మనకే కాకుండా ఇంకెవరికైనా కూడా ఉపయోగపడతాయి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వారి కోసం స్టోర్ చేయాలి అనుకుంటున్నాను నేను. చేయడం అంటే వాటర్ అంటే ఇస్తాం కానీ కాయలు ఏమొచ్చినాయి ఏంటి అని చూడడం మర్చిపోయినప్పుడు మాత్రం ఇలా జరుగుతూ ఉంటుంది. పండ్లు అయిపోతూ ఉంటాయి. ఇలా పండ్లైన వాటిని మనం తెంచకుండా ఇలానే కొంచెం నెక్స్ట్ టైం మనకి విత్తనాలకు ఉపయోగపడేలాగా అలానే ఉంచితే ఇంకొంచెం పండైన తర్వాత లోపల విత్తనం అనేది కంప్లీట్గా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం తీసి మంచిగా నీడలో ఆరబెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ ఇయర్ సీజన్లోకి మనకి పనికొస్తుంది. ఇవైతే ఒకసారి నేను పెట్టాను, నెక్స్ట్ టైం నుండి అవే చెట్లు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విత్తనాలని ఇప్పుడు నేను స్టోర్ చేసినట్టయితే ఇంకెవరికైనా పనికొస్తాయి అన్న ఉద్దేశంతో చేస్తున్నాను.